మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం చూద్దాం. జూలై మాసంలో మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే మనకి 6వ తారీఖు తొలి ఏకాదశి ఉంది, 10వ తారీఖు గురి పూర్ణిమ ఉంది, అలాగే 12వ తారీఖు గురుమౌఢమి కూడా అక్కడ దాంతో గురుమౌఢమి కూడా ఎండ్ అవుతూ ఉంది. సో ఇక్కడ మేజర్గా ఈ యొక్క మాసానికి సంబంధించి మనం చూస్తే కనుక 13వ తారీఖు నుంచి శని వక్రంలో ఉంటున్నారు. తర్వాత 17వ తారీఖున రవి కర్కాటక రాశి అంటే మనకి దక్షిణాయనం ఇక ప్రారంభం అవబోతూ ఉంటుంది. అలాగే 18వ తారీఖు నుంచి బుధుడు కూడా వక్రంలో ఉండబోతున్నారు. జూలై 26 అంటే 4వ వారానికి జూలై 26న శుక్రుడు మిథున రాశి స్వక్షేత్రం వదిలి మిత్రక్షేత్రంలో అడుగు పెడుతున్నారు. జూన్ 29న ఇక మాసాంతానికి కుజుడు సింహరాశి కుజకేతువుల యొక్క యుతి కంప్లీట్ అయ్యి కుజుడు కన్యారాశి శత్రుక్షేత్రంలోకి అడుగు పెడుతూ ఉన్నారు. సో మొత్తంగా ఈ యొక్క మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి చూస్తే వృషభంలో శుక్రుడు, అలాగే మిథునంలో గురుడు, ఇక బుధుడు కర్కాటక రాశిలో, కుజకేతువులు సింహరాశిలో, అలాగే కుంభంలో రాహువు, ఇంకా శని కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉన్నారు. సో ఈ విధమైన గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఈ మాస ఫలితాలు ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూద్దాం. మకర రాశి వారికి సంబంధించి చూద్దాం. మకర రాశి వారికి తృతీయంలో శని, పంచమంలో శుక్రుడు, అలాగే షష్టమంలో రవి, మూడు గ్రహాల యొక్క అనుకూలత మకర రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ రాశికి సంబంధించి మనం చూస్తే కనుక రాశ్యాధిపతి శని యాక్చువల్గా ఈ మాసం తృతీయ స్థానం సంచారంలో ఉన్నారు. ఏలినాటి శని కంప్లీట్ అయ్యి మకర రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో శని యొక్క సంచారం ఉండటం, ముఖ్యంగా ఈ ద్వితీయాధిపతి కూడా తృతీయ స్థానంలో ఉన్నారు ఈ రాశి వాళ్ళకి సంబంధించి. సో ఇక్కడ వీళ్ళకి కలిగే ప్రయోజనం ఏంటంటే మెయిన్గా సో ఎనీ సిచ్యువేషన్లో వీళ్ళకి ఒక తెలియని ధైర్యం అనేది ఉంటుంది. సో ఈ ధైర్యం అనేది దేనికంటే ఏదైనా జాబ్ చేస్తున్నాం, ఆ జాబ్లో తప్పకుండా నేను నిలదొక్కుకోగలను. సో I'm fresher, నేను ఫ్రెషరే, కానీ తప్పకుండా ఇచ్చిన టాస్క్ కంప్లీట్ చేయగలను. So through your self effort, మీ యొక్క సెల్ఫ్ ఎఫర్ట్తో, మీ యొక్క స్వయం కృషితో ఆర్థిక పరంగా ఎదగాలనే తపన, ఇలాంటివన్నీ కూడా మకర రాశి వాళ్ళకి పెరగటం బాగా మనం ఇప్పుడు గమనించదగిన విషయం అన్నమాట. అలాగే ఆర్థిక పరంగా చూసినప్పుడు కూడా తృతీయ స్థానంలో ఉన్న ఈ యొక్క శని సంచారం తప్పకుండా మీరు ఎంత ఎఫర్ట్ పెడితే, ఎంత కష్టపడితే దానికి సంబంధించి ఈ రాశ్యాధిపతి కూడా తృతీయ స్థానంలో ఉండటం వల్ల ఇక్కడ అంటే ఏ విషయం మీదైతే మీరు కొంచెం చక్కగా మంచి విల్ పవర్తో ముందుకెళ్తూ ఉంటారో ఆ విషయాలన్నీ అనుకూలించి తద్వారా మీరు ఇంకొంచెం ఆర్థికంగా కొంచెం బలపడే ఆస్కారాలు ఉంటాయి. పంచమ స్థానంలో కూడా శుక్రుడి యొక్క సంచారం, శుక్రుడు చాలా ఓన్ హౌస్లో ఉన్నారు, అది చాలా యోగిస్తుంది ఆయనకి. మాసం మొత్తం కూడా 26వ తారీఖు వరకు కూడా శుక్రుడు ఫస్ట్ వీళ్ళకి మనం చూస్తే కనుక పంచమ స్థానంలో ఉన్నారు. సంతానపరమైన విషయాల్లో పిల్లలతో ఫస్ట్ ప్లెజెంట్, పిల్లలకి సంబంధించిన విషయాల్లో చాలా ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్, ఇన్వెస్ట్మెంట్స్ కానీ షేర్స్ కానీ అండ్ కొంచెం రిలాక్స్డ్గా కొంచెం ఎంటర్టైన్మెంట్గా గడపాలి అని అనుకోవటం కానీ కొంచెం ఎక్కువ స్ట్రెస్ స్ట్రెయిన్కే కాకుండా కొంచెం ఏలినాడు శని కంప్లీట్ అయ్యి కొంచెం పంచమంలో కూడా శుక్రుడు ఉన్నాడు కాబట్టి కొంచెం రిలాక్సేషన్ మోడ్లో కొంచెం వరకు మనం ఓకే జాబ్ ఓకే వీకెండ్స్ లాగా మనం కొంచెం ఎంటర్టైన్గా ఫీల్ అవుదాం, కొంచెం ప్లెజెంట్గా ఉందాం అనుకునే విధంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశికి ఏలినాడు శని కంప్లీట్ అయినా గురువు గారి యొక్క సంచారం మాత్రం కొంచెం అనుకూలంగా లేదు ఈ రాశికి. ఏదైతే 6th హౌస్లో గురువు గారి ట్రాన్సిట్ ఉండడం, అలాగే రవి కూడా మొదటి 1-2 వారాల్లో రవి కూడా 6th హౌస్లో ఉన్నారు. సో 6th హౌస్లో రవి ఉండటం చాలా మంచిది. అక్కడ 6వ ఇంట రవి గోచారం తప్పకుండా చాలా వరకు మీ ప్రాబ్లమ్స్ని, మీ ఎనిమీస్ని దూరం చేస్తుంది. మీకున్న సమస్యలను తగ్గించే పవర్ని రవిస్తారు ఇక్కడ. బట్ అక్కడ గురుడు కూడా ఎక్స్పాన్షన్ ప్లానెట్ అక్కడ ఉండటం వల్ల ఈ 6th హౌస్లో ఆరోగ్యపరంగానో కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదో తెలియని ఫియరో, ఎక్కడ మనం తప్పు చేస్తే ఆ తప్పు గురించి ఏమవుద్దని చిన్నపాటి భయము, ఇలాంటివి మాత్రం క్యారీ ఆన్ అవుతూ ఉంటాయి మకర రాశి వాళ్ళకి సంబంధించి. ఇక ఈ మాసం మొత్తం కూడా బుధుడు వీరికి సప్తమ స్థానంలో వక్రస్థితిలో ఉంటూ ఉన్నారు. యాక్చువల్గా బుధుడు సప్తమ స్థానంలోనే ట్రాన్సిట్లో ఉంటున్నారు. అక్కడ సప్తమంలో ఉన్న బుధుడు కావచ్చు, మళ్ళీ 3-4 వారాల్లో అక్కడ వచ్చే రవి కావచ్చు, ఇద్దరు కూడా పెద్ద యోగిచ్చే ప్లానెట్లు కావు. కాబట్టి వివాహాది శుభకార్యాల్లో మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కానీ అండ్ బిజినెస్ రిలేటెడ్గా నెగోషియేషన్కి సంబంధించిన విషయాల్లో కానీ ఇక్కడ ఈ రవి బుధుల యొక్క కంజంక్షన్ ఏదైతే ఉందో వాళ్ళిద్దరి ట్రాన్సిట్ సప్తమ స్థానంలో అంత అనుకూలమైన ఫలితాలు కొంచెం తక్కువ వేస్తారు వాళ్ళు.
సో ఇక్కడ ముఖ్యంగా వివాహ శుభకార్యాలు, మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో మాత్రం అంత అనుకూలమైన వాతావరణం మాత్రం కనిపించట్ల. గురువు గారు షష్టమ స్థాన సంచారంలో ఉండి ఇక్కడ రవి బుధులు కూడా సప్తమంలో బుధుడు వక్రించి ఇక్కడ దానివల్ల. సో అలాగే కుజకేతువుల అష్టమ స్థాన సంచారాన్ని ఎక్కువ మీరు కేర్గా తీసుకోవాల్సిన విషయం. వాహనాలు నడిపేటప్పుడైనా అండ్ ఏదన్నా ఫిక్స్డ్ అసెట్స్ అమ్మే విషయంలో అయినా వీటన్నిటి విషయాల్లో కూడా చాలా వరకు కూడా ఇంటికి సంబంధించిన విషయాల్లో, ముఖ్యంగా డొమెస్టికల్గా ఇంటికి సంబంధించిన విషయాల్లో అనుకోకుండా రిపేర్లు రావటం, అనుకోకుండా సమ్ డొమెస్టికల్గా వాహనాలకి సంబంధించి కావచ్చు, ఇంటికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, అనుకోకుండా కొన్ని కొన్ని రిపేర్లు లాంటివి అలాంటివి ఫర్ ఎగ్జాంపుల్ అలాంటివి ఉండే ఆస్కారాలు ఉన్నాయన్నమాట. ఆ అష్టమంలో కుజకేతువుల యొక్క సంచారం ఇక్కడ హిమోగ్లోబిన్ విషయానికి సంబంధించి, మజిల్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్కి సంబంధించి ముఖ్యంగా కొంచెం కేర్ తీసుకోవాలి. అగ్రెసివ్నెస్తోనూ వేగంతోనూ ఆవేశంతోనూ ఏ నిర్ణయాలు తీసుకోకపోవటం అనేది అష్టమంలో కుజకేతువులు ఉండటం చాలా మంచిది. బ్లడ్ ఇన్ఫెక్షన్స్ అండ్ ఈ haemoglobin and muscle related health issues విషయాల్లో కొంచెం కేర్ తీసుకోవాలి. సో అదేవిధంగా ఈ రాశికి మకర రాశి వారికి సంబంధించి మనం చూసినట్టయితే ఈ షష్టమంలో గురుడు ముఖ్యంగా గురుబలం లేదు కాబట్టి దేవానాంచ ఋషీనాంచ గురుబలం వల్ల గురుబలం రావాలంటే ఆ గురు నవగ్రహ శాంతి మంత్రం చక్కగా చదువుకోండి. అష్టమంలో కుజకేతువుల యొక్క యుతి ఉండటం వల్ల చాలా వరకు కూడా ఇక్కడ కొన్ని కొన్నిసార్లు ఇన్లాస్ అత్తగారు మామగారితో కావచ్చు, లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, సరైన సఖ్యత మెయింటైన్ చేయలేకపోవటం వల్ల ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ పెరుగుతాయి. ఈ విషయంలో కొంచెం కేర్ తీసుకోవాలి. కాబట్టి ఆ కుజకేతువులు అష్టమంలో ఉన్న కుజకేతువులకి కుదిరితే కేజింపావు కందులు, ఒక రెడ్ క్లాత్, అలాగే కేజింపావు ఉలవలు, ఒక రంగురంగుల వస్త్రాన్ని మంగళవారం పూట దానం ఇవ్వటం కానీ, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవటం కానీ, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకోవటం కానీ చాలా మంచిది. సో ఇవి చేయటం వల్ల కుజుడు ఇచ్చే ఎఫెక్ట్స్ తగ్గుతాయి. సో మొత్తంగా ఆల్ ఆస్పెక్ట్స్లో ఎడ్యుకేషన్, చదువుకి సంబంధించి, ఎడ్యుకేషన్కి సంబంధించి పిల్లలకు కూడా పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల ప్లెజెంట్ ఎడ్యుకేషనే ఉంటుంది ఈ మంత్. సో ఇలాగ అన్ని ఆస్పెక్ట్లకి సంబంధించి ఈ కుజకేతువుల యొక్క అష్టమ స్థాన సంచారం ఏ వారంలో ఏ డేట్స్లో ఎక్కువ ఎఫెక్ట్ అవ్వచ్చు, అలాగే గురుడు సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల ఎక్కువ అక్కడ మనకి ఇందాక అనుకున్నట్టు కన్ఫ్లిక్ట్స్, వివాదాలు ఎక్స్పాండెడ్గా ఎప్పుడు ఉండొచ్చు ఏంటి, అవన్నీ మనం వీక్లీ ఫాలో అవుతే పర్టికులర్ ఏ డేట్లో దీని ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి అనేది మనకి ఇంకా తెలుస్తుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.